రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to మీ రాయలసీమ creations and YouTube channel. Friends, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి తూర్పునాటు కోడలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి రెండు తూర్పునాటు కోడలు. ఎవరు నుంచి?
సోమలు కొట్టరు, సోమలు కొట్టరు.
సోమలగూడూరు. ఓకే ఫ్రెండ్స్, మరి సోమలగూడూరు వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినాను?
చేస్తే లేదు బాగా చేస్తే
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
ఆరు ఆరు నవన
రెండు ఆరు పళ్ళ మీద ఉన్నాయా? ఏం రేట్ చెప్పినావు?
లక్ష ఇరవై ఐదు చెప్తాను.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు అనేది.
ఓకే నువ్వు కుంటుండు.
మీ ఊరువేనా? అవేం రేట్ చెప్పినారు? నెంబర్ వచ్చేసి nine one eight two seven zero three eight double five. రైతుతో అయితే నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తూర్పు నాటు కోడలు. ఎవరు?
తిమ్మదొడ్డి.
తిమ్మలదొడ్డ. ఓకే ఫ్రెండ్స్, మరి తిమ్మలదొడ్డి వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నాలుగు ఆరు
నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద. ఓకే ఫ్రెండ్స్, నాలుగు పళ్ళు ఒకటి, ఆరు పళ్ళు ఒకటి. ఏం రేట్ చెప్తున్నారు?
లక్ష ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు వేల. నెంబర్ చెప్పు.
Nine one eight two four nine seven nine
Nine one eight four nine seven nine seven five double five.
double
Okay friends, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి రెండు రెండు తూర్పు నాటు కోడలు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరు నుంచి? ఎవరు నుంచి?
పొలం గుర్తి.
పులకుర్త. ఓకే ఫ్రెండ్స్, మరి పులకుర్తి వాసెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు వాళ్ళు.
రెండు నాలుగు పళ్ళ మీదనా? రెండు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి ఏం రేట్ చెప్పినా?
లక్ష ముప్పై చెప్పినాను.
ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పవా?
నంబర్ చెప్తా చూడు.
చెప్పనా?
ఎనభై నాలుగు అరవై నాలుగు
ఎనభై నాలుగు అరవై నాలుగు
తొంభై మూడు డెబ్బై తొమ్మిది అరవై అరవై తొమ్మిది.
తొంభై మూడు డెబ్బై తొమ్మిది అరవై తొమ్మిది. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. గెలం పనులు మొత్తం గ్యారంటీనా? పొలం పనులు మొత్తం గ్యారంటీనా? మొత్తం గ్యారంటీ అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి.
ఎవరన్నా అవును, ఎవరు? కోడూరా? ఓకే ఫ్రెండ్స్, మరి కోడూరు బస్సెస్లో మన ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది.
ఆ రేటుకి ఆ రేటు రావాలి.
ఏం రేటు చెప్పినారా?
అడుగు నువ్వు నలభై పైన అనుకుంటురా.
ఆయన బిజీగా ఉన్నట్టున్నాడు. ఏం రేటు చెప్పినారా? ఏం రేటు చెప్పినారు?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఒక లక్ష అరవై ఐదు వేలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. నెంబర్ ఏబో?
తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఆరు ఏడు నాలుగు సున్నా ఆరు సున్నా.
తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఆరు ఏడు నాలుగు సున్నా ఆరు సున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరన్నా?
సోమరణ సోమలోడు
సోమల్ గూడూరు. ఓకే ఫ్రెండ్స్, మరి సోమల్ గూడూరు వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని బండ్ల మీద ఉన్నాయి?
నాలుగు నలభై
రెండు నాలుగు పళ్ళ మీదేనా? ఏం రేటు చెప్పినాను?
లక్ష ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు. ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి అన్నగారు వచ్చేసి నెంబర్ ఏబువా? నెంబర్ అరవై మూడు
అరవై మూడు సున్నా మూడు రెండు సున్నాలు యాభై ఒకటి యాభై మూడు.
సున్నా మూడు రెండు సున్నాలు యాభై ఒకటి యాభై మూడు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడండి.
బండి అది సంతలు చల్లగా.
స్వామి తల్లి, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ తూర్పునాటు గొడవలు. ఎవరు మంచి?
యాయ్ ఇవేనా నలభై ఐదు చెప్పినాను.
ఎవరు?
ఆ ఊరు చెప్తా ఫోన్ నంబర్ నాకు తెలియదు కదా నాయనా.
ఎవరితో ఒకటి చెప్పుదులా. ఏం రేటు చెప్పినావు వీటిని?
అసలు మా కూడా నలభై ఐదు చెప్పినా నలభై ఐదు
ఏం రేటు చెప్పినావు? ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళ మీద ఉన్నాయా? రెండు అయితే నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి ఫోన్ నెంబర్ చెప్పనా?
రైతులు కూడా తినరండి.
ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తూర్పు నాటుకోడలు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
రెండు బల్లవే.
రెండు రెండు పళ్ళ మీదేనా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. ఏం రేటు చెప్పినావునా? ఏం రేటు చెప్పినావు?
ఒక లక్ష ఎనభై వేలు చెప్పాను.
ఒక లక్ష ఎనభై వేల.
ఎనభై వేలు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి.
నెంబర్ ఓపెనా? నెంబర్
ఫోన్ నంబరా? తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు
ఎనభై రెండు ఇరవై ఆరు ఏ ఎనభై రెండు ఇరవై ఆరు
ఎనభై ఎనిమిది ఇరవై ఆరు ఎనభై రెండు ఇరవై ఆరు ఒకటి ఐదు.
ఒకటి ఐదు.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి, ఈ విధంగా అయితే బాగా కనిపిస్తున్నాయి. మరి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళ మీదనా? రెండు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి ఏం రేటు చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ అబ్బువా?
ఫోన్ నంబరా? తొంభై తొమ్మిది పన్నెండు డెబ్బై ఆరు
తొంభై తొమ్మిది పన్నెండు డెబ్బై ఆరు
యాభై తొమ్మిది ఎనిమిది ఆరు.
యాభై తొమ్మిది ఎనిమిది ఆరు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అలా కావచ్చు.